దేవ్ శంభో. గుప్త నవరాత్రులు, వారాహిదేవి గుప్త నవరాత్రుల నుండి మనకు ఈ మధ్య కాలంలో ప్రచురణం చెందాయి. అయితే వారాహిదేవి సైన్యాధిపతి, దేవతలకు సైన్యంగా ఉండి సైన్యాధిపతి చేసి దేవతల కోసం విజయాన్ని సాధించడం కోసం అమ్మవారు ఉద్భవించడం జరిగింది. తాంత్రిక, మాంత్రిక, యాంత్రిక పూజనీయంగా పరిగణలోకి వచ్చిన ఆ దేవత అధిదేవత. అయితే ఈ దేవతని ఇప్పుడు వచ్చిన దేవత ఏం కాదు, పురాణాల నుంచి ఉన్న ఈ వరాహిదేవి కాశీపట్టణంలో కూడా ఆ కాశీ నగరాన్ని కూడా ప్రతి రాత్రి పూట తిరుగుతూ సంరక్షిస్తూ ఉంటుంది. ఈ వారాహి మాత గురించి పూజా విధానము ఒకరు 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 తీరుగా చెప్పడము, తాంత్రికంగా ఒక రకంగా చెప్పడము, పూజ మామూలుగా చెప్పడము, దక్షిణాచారము, వామాచారము, కౌలాచారము అని మూడు పద్ధతుల్లో అమ్మవారిని పూజించడం జరుగుతుంది. సాత్వికంగా మనము ఏది చేయకుండా సాత్వికంగా అంటే మనము కుడి చేత దక్షిణాచారంగా చేసే పద్ధతి ఎన్నో రకాలుగా ఉంటుంది. నేను చెప్పే పద్ధతి మీరు ఒకసారి గమనించి ఈ విధంగా మీరు చేస్తే హోమము చేయొచ్చు, జపము చేయొచ్చు, అమ్మవారికి విగ్రహం పెట్టుకొని చేయొచ్చు, పటం ఫోటో రూపంలో కూడా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అయితే దీనికి రెండు మంత్రాలతోటి చేస్తే అమ్మవారు మన ముందుకు నిలబడడం జరుగుతుంది, మనం అనుకున్న పనులు జరుగుతాయి. ఏం పని చేయకుండా కూర్చొని అమ్మవారి ముంగల ధ్యానం చేసుకుంటూ నాకు ఆ పని కావాలి ఈ పని కావాలంటే ఏది జరగదు. ఏదైనా సాధ్యపడాలి అంటే మనం ప్రయత్నం చేయాలి. మనం పనులు చేసుకుంటూ పోతే అది ముందుకు జరగడం జరుగుతూ ఉంటుంది. మనకు భూ సమస్య, ఆరోగ్య సమస్య, ధన సమస్య, ఇంటి సమస్య, మనకి ఏదైనా ఆరోగ్యంగా బాగలేకున్న ప్రతి ఒక్క విషయంలో వారాహిదేవి పూజ చేయడం చాలా ఉత్తమమైన మార్గం. 9 రాత్రులు మాత్రమే చేయాలి. ఉదయము సూర్యోదయం ముందు లేచి పూజ చేసుకోవాలి. తర్వాత రాత్రి సూర్యుడు అస్తమించిన తర్వాత నువ్వు 11 కొట్టేదాకా నీ ఇష్టమైన టైంలో అమ్మవారి ధ్యానం ఎక్కువ చేయాలి. అమ్మవారి మంత్రం చెప్తాను, ఆ మంత్రం చేసుకుంటూ హోమం చేయాలి. హోమం చేసేటప్పుడు ఏం చేయాలి అంటే ఆవు పిడికలు తోటి హోమాన్ని వెలిగించుకున్న తర్వాత తెల్ల ఆవాలతోటి దాంట్లో ఇంకొకటి చూపిస్తా మీకు.
చమేలి ఆయిల్. చమేలి ఆయిల్ కొంచెము తెల్ల ఆవాలలో కలిపి ఈ చమేలి ఆయిల్ తోటి మీరు హోమం చేయాలి. ఆ మంత్రం కూడా నేను మీకు చెప్తాను, అలా చేయాలి. జపం చేసే పద్ధతి ఎలా ఉంటుందంటే రుద్రాక్షమాల, స్ఫటికమాల, పగడాల మాల, అన్ని ఎన్నో రకాలుగా మాలలతో చేస్తాము. అది ఫలితం దక్కదు. ఒక మాల చెప్తాను, ఆ మాలలు తెప్పించుకొని ఆ మాలతో మీరు ఖచ్చితంగా వారాహికి సంబంధించిన మాల, ఆ మాల చేయండి. నేను ఈ పసుపుతో చేసిన మాల, ఇది పసుపు మాల, హరిద్రమాల అంటారు. ఈ హరిద్రమాలని మనము ఈ మాల తీసుకొని ఈ హరిద్రమాలతోటి మంత్రం ఎలా చేయాలి, జపం ఎలా చేయాలి అంటే నర్పవి నర్పవి ఇలా నర్పవి, ఒకటోసారి నర్పవి నర్పవి ఇలా నర్పవి, నర్పవి నర్పవి ఇలా నర్పవి, నర్పవి నర్పవి ఇలా నర్పవి అని 108 సార్లు చేసిన తర్వాత ఈ మాలని మనం ఈ విధంగా కళ్ళకు అద్దుకొని మెడలో ధరించాలి. పూజ చేసేవారైనా దీక్ష చేసేవారైనా ఈ పసుపు మాలతో చేస్తే పవిత్రంగా ఉంటుంది. అమ్మవారి మెడలో కూడా ఈ పసుపు మాలని కట్టి మెడలో వేయడం జరుగుతుంది. అందుకోసమే హరిద్రమాలతో మీరు అమ్మవారికి జపం చేయండి. మీరు చాలా పవర్ఫుల్గా అమ్మవారు మీకు అనుగ్రహ కటాక్షాలు ప్రసాదిస్తూ ఉంటుంది. అయితే ఇంకోటి, మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఈ చమేలి ఆయిల్, అందరు ఏం చేస్తారంటే చమేలి ఆయిల్ తోటి ఏదో అనుకుంటారు కదా, ఈ చమే ఆయిల్ ఇక్కడ మనకు కుజుడు ఉంటాడు. ఇక్కడ ఈ బొటనవేలి కింది భాగంలో ఈ విధంగా ఆయిల్ పోసి మళ్ళీ ఈ కుడి చేతితోటి కూడా ఇలా నర్పవి నర్పవి ఇలా నర్పవి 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 ఇలా అని మీ చెవులు వెనుక భాగంలో ఇలా పూసుకొని మీరు బయలుదేరాలి బయటికి. చాలా ఇది శక్తివంతమైన రెమెడీ. ఈ రెమెడీ తాంత్రిక రెమెడీ అంటారు. ఈ రెమెడీతో మీరు పూజ చేసినట్టయితే అమ్మవారి అనుగ్రహం, సంపూర్ణ అనుగ్రహం మీకు సిద్ధిస్తుంది. అందరు ఏమంటారంటే ఇంట్లో కూర్చొని మేము ఈ పూజ చేసినా మాకు ఇది కలిసి రాలే అది కలిసి రాలేదు కాదు. నువ్వు దేవుడితో విశ్వాసం, దేవుడితో నమ్మకం, దైవశక్తి ఉందని నమ్మిన వారైతేనే ఈ విధంగా మీరు చేయండి. మీరు చాలా అద్భుతంగా వారాహిదేవి నవరాత్రులు చేసుకున్న వారికి. ఇంకోటి, ప్రతిరోజు 9 నవరాత్రులు చేసే వాళ్ళు 9 రాత్రిపూట 6 తర్వాత నుంచి ఇది కందగడ్డ మన కూరగాయ షాపుల్లో దొరుకుతుంది. ఇంతింత లావు ఉంటాయి కనుక చిన్న సైజు దొరకవు కనుక దీన్ని 4 భాగాలు చేయాలి. ఇట్లా 9 రాత్రులకు 9 ముక్కలు చేసి అమ్మవారికి నైవేద్యం కాదండి, దీని మీద దీపం పెట్టాలి. అయితే దీన్ని ఒక భాగం, చిన్న భాగం కట్ చేసుకొని ఈ భాగంలో గుంట చేసి ఇందులో నువ్వుల నూనె అయినా, కొబ్బరి నూనె అయినా, మీరు నెయ్యి అయినా పోసి ఎర్ర ఒత్తితో, రెడ్ కలర్ ఒత్తులు దొరుకుతాయి బయట, అవి తెచ్చుకొని దీపారాధన ఎర్ర ఒత్తులతో అమ్మవారి ముందల ఒకటే దీపం పెట్టండి రాత్రిపూట. ఈ దీపాన్ని పెట్టినప్పుడు ఎర్ర ఒత్తులు మీకు దొరకలేదు, తెల్ల ఒత్తులలో పాలల్లో కలిపి కుంకుమ కలిపి చేసి ఆరబెట్టండి. అవి ఆరిన తర్వాత రెడ్గా అయితే ఆ రెడ్ ఒత్తులు అనేసి ఎర్ర ఒత్తులతోటే ఈ కందగడ్డ దీపం పెట్టాలి. అమ్మవారికి చాలా ఇష్టమైనది, మన కోరికలు తీర్చడానికి కంద దీపం అనేది ఇది 9 రోజులు 9 రాత్రులు ఖచ్చితంగా చేయాలి ఈ కందగడ్డ దీపం. ఇది అయిపోయిన తర్వాత నేను మీకు హోమం చెప్పాను కదా, ఆ హోమ విధానం ఏంటంటే తెల్ల ఆవాలతోటి మనం ఇంట్లో అందరికీ హోమకుండాలు ఉండవు కదా, ఇబ్బంది ఉంటుంది కనుక ఓ చిన్నపాటి ప్లేట్ బేషన్, స్టీల్ బేషన్ తీసుకొని అందులో ఉష్క పోసి, కొంచెం అంత ఉష్క పోసి ఆ స్టీల్ బేషన్లో మీరు ఆవు పీడికలు తెప్పించుకొని అన్ని ఎరగొట్టేసి పచ్చకర్పూరం వేసి వెలిగించుకున్న తర్వాత మీరు ఈ జపమాలతో తీసుకొని 108 సార్లు ఒక మంత్రం మీకు చెప్తా. ఆ మంత్రాన్ని ఏ విధంగా చేయాలి అంటే, మనం ఇలా పట్టుకున్నాం కదా, ఫస్ట్ అమ్మవారి వరాహి మాతకు నమస్కారం చేసుకొని మీ సమస్యలు, ఏ సమస్యలు ఉన్నాయి, మీ బాధలు ఏంటి, మీ కష్టాలు ఏంటి, మొత్తం అమ్మవారు ఇక్కడే కూర్చున్నది, నా ముందలే అమ్మవారు ఉంది, నా మాటలు వింటుంది, నన్ను కరుణిస్తుంది అనే ఒక నమ్మకంతో ఇక్కడే కూర్చున్నట్టుగా మీరు చెప్పుకొని అమ్మవారికి నమస్కారం చేసుకొని ఒక మంత్రము మీకు జపం చేసుకోవడానికి కాదు, హోమం చేసేటప్పుడు ప్రతి రాత్రి పూట హోమం చేసుకునేటప్పుడు అది ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు, పెద్ద సమస్య కాదు. ఆ హోమం చేసే మీకు మంత్రం చెప్తాను. ఈ మాల పట్టుకొని ఓం నమో హలుం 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 బృహత్ వారాహి సర్వ ఐశ్వర్యం దేహి దేహి ప్రయచ్చ స్వాహ. స్వాహ అన్న తర్వాత స్వాహ అని మనము నెయ్యి అనేది కొంచెం మనలో అర్పితం చేసి మళ్ళీ నెక్స్ట్ రెండోది ఓం నమో హలుం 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 బృహత్ వారాహి సర్వ ఐశ్వర్యం దేహి దేహి ప్రయచ్చ స్వాహ. ఈ మంత్రము తాంత్రిక మంత్రము. నేను ఫస్ట్ చెప్పినది కూడా నర్పవి నర్పవి ఇలా నర్పవి అనేది కూడా తాంత్రిక మంత్రం. కాశీలో తాంత్రికులు కూడా అఘోరాలు కూడా ఈ మంత్రాన్ని మధ్యరాత్రి కాడ ఎవరు పడుకున్న తర్వాత అందరు మధ్యరాత్రి కాడ అమ్మవారు బయట తిరుగుతుంటుంది కదా, వాళ్ళు బయటికి వచ్చి గుడికాడికి వచ్చి ఇట్లా పట్టుకుంటారు.
పట్టుకొని నర్పవి నర్పవి ఇలా నర్పవి, నర్పవి నర్పవి ఇలా నర్పవి అని ఆ చేతులు రెండు ఇలా చాచి అమ్మవారిని వేడుకొని వెళ్ళిపోతారు. వాళ్ళకు అమితమైన శక్తులు ఎందుకు వస్తాయి? ఈ విధంగా అమ్మవారిని దగ్గరికి చేర్చుకోవడం కోసం, శక్తి కోసం, వాళ్ళు అనుకున్న పనులు సాధించడం కోసం ఈ విధంగా వారాహిదేవి నవరాత్రులు అనేది చేయడం జరుగుతుంది. కావాలంటే మీరు కాశీకి వెళ్ళండి ఈ నవరాత్రులలో. రేపు నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, అమావాస్య రోజు రాత్రి నుంచి స్టార్ట్ చేయండి. మీరు 4వ తారీఖు వరకు కంప్లీట్ అయిపోతాయి. శుచి శుభ్రతతో ఉండాలి. మధు మాంసాలు మద్యపానీయాలు ముట్టకూడదు. ఓపికంటే కింద పడుకోండి, ఓపిక లేకపోతే మంచాల మీద పడుకోవచ్చు. కానీ పద్ధతి అనేది పాటించాలి, బ్రహ్మచర్యం అనేది పాటించాలి. ఈ 9 రోజులు మీరు అమ్మవారి కోసం ఈ 9 రోజులు ఓపికతో చెయ్యండి. చాలా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హర్ హర్ మహాదేవ్ శంభో.